ఒక సరికొత్త గ్లోబల్స్ ప్రచారం ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో గత అరవై డెబ్బై సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా ఒక కనికట్టు మాయాజాలాన్ని ప్రదర్శించడం ద్వారా ఆరు నెలల పసిప్రాయంతో ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, అట్లాగే బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ప్రజల ముందు అపఖ్యాతి పాలు చేయాలనే దురుద్దేశముతో కనికట్టు మాయాజాలం, ఎక్కడా కూడా సత్య దూరంగా, సత్యానికి ఎక్కడా తావులేదు. ప్రొద్దున లేస్తే అబద్ధాలు, నేను మంచివాడిని ఎదుటివాడు చెడ్డవాడు అనే ఒక గ్లోబల్స్ ప్రచారం. ఇది ఈరోజు రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న సరికొత్త సైకో రాజకీయం. అదే మన ప్రతిపక్ష నేత కాని నేత ప్రతిపక్షానికి కూడా నోచుకోని విధంగా దారుణాతి దారుణంగా ప్రజల చేతిలో ఓటమి పాలై ముఖం ఎక్కడ పెట్టుకోవాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియనంతగా ఓడిపోయి పదకొండు సీట్లకే పరిమితమై ఆఖరి కడప జిల్లాలో కూడా నీ నామరూపాలు లేకుండా పోయి ఆంధ్రప్రదేశ్లో ఇంకా జగన్మోహన్ పేరు వినపడేదేమో అనేంత రీతిలో ప్రజలు చాచి లంపకాయ కొడితే ఆరు నెలలు తిరగకుండానే మళ్ళా కనికట్టు మాయాజాలం అబద్ధాలు. ఇదే అతని పూర్తి సైకోయిజం. ఆ సైకోయిజంతోనే మళ్ళా అందరినీ ఈరోజు రోడ్ల మీద పంపించారు. ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి జిల్లాలో ఒక రకమైన డ్రామాలు తెరలేపారు. లోకల్గా ఉన్న ఒక డిఈనో ఏడీనో భంగపడుకోవడం, వారికి ఒక వినతిపత్రం ఇవ్వడం, ఏమో జరిగిపోతుంది అనేది ప్రజల్లోకి తీసుకెళ్లడం. ఒక్కసారి మీరు మళ్ళా చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేనప్పటికీ, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పదమూడు లక్షల కోట్ల అప్పులు చేసినప్పటికీ పరిస్థితులు చక్కదిద్దాలనే ఒక తాపత్రయంతో ప్రపంచ రంగంలోనే అత్యున్నత మేధావుల్లో ఒకరైన మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి ప్రతి పథకాన్ని కూడా ప్రజలు ముందుకు తీసుకెళ్తూ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ ప్రజలకు మేలు చేయాలనే తపనతో ముందుకెళ్లిన క్రమంలో ఆయన మీద బురద చల్లాలనే ఒక కార్యక్రమాన్ని తెరలేపింది వైసీపీ, దుష్ట వైసీపీ పార్టీ. దాంట్లో భాగంగానే ఈ డ్రామాలన్నీ కూడా. గత ఐదు సంవత్సరాల పాలన ఎంతటి దారుణం అండి. ఏ రోజైనా ఏ ఊర్లో అయినా ఇంత ప్రజాస్వామ్యయుతంగా ఒక ర్యాలీని ఎప్పుడైనా పెట్టించాడా జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు మీరు రాష్ట్రం అంతటా ప్రతి ఊర్లోనూ వైసీపీ వారు ర్యాలీలు చేస్తూ వారికి పోలీసు రక్షణ కల్పిస్తూ, ఇది ప్రజాస్వామ్యం అంటే. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి నిరసన తెలియజేసే అవకాశాన్ని ఇవ్వడం అనేది ప్రజాస్వామ్యం. నీ ఐదు సంవత్సరాల దుష్ట పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ అడుగుతున్నా, నీ ఐదు సంవత్సరాల దుష్ట పరిపాలనలో ఏ రోజైనా నువ్వు ఒక ర్యాలీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చావా? బ్రిటిష్ వారు భారతదేశం మీద, భారత భారతీయుల మీద దుష్ట పన్నాగం పన్ని సెక్షన్ థర్టీ అని ఒక యాక్ట్ తెచ్చి భారతీయులను అణగదొక్కాలనే క్రమంలో ఒక యాక్ట్ తెస్తే సెక్షన్ థర్టీ అని, ఆ సెక్షన్ థర్టీ అనే యాక్ట్ను ఉపయోగించి ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక ధర్నా కూడా, ఒక ర్యాలీ కానీ ఎక్కడైనా చేయడానికి అవకాశం ఇచ్చావా ఐదు సంవత్సరాల్లో? అదే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి విజయం, తెలుగుదేశం పార్టీ విజయం. అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉంటే ప్రతిపక్షాలకు కానీ లేదు ఇతర మేధావి వర్గాలకు కానీ వారు అనుకున్నది అనుకున్నట్టు చెప్పగలిగే అవకాశాన్ని ఇవ్వడమే ముందు ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యం ఎప్పుడు కూడా చంద్రబాబు గారి ప్రభుత్వంలో మెండుగా ఉంటుందని చెప్పడానికే ఈ రోజు జరుగుతున్న ర్యాలీ నిదర్శనం. పాయింట్ నెంబర్ వన్, ఇది ప్రజలంతా గుర్తించాలా. పోయిన పోయిన పాలనలో జరిగిన అరాచకాలకు ఇప్పుడు జరుగుతున్న ప్రజాస్వామిక పాలనకు తేడా అదే. ఇది ప్రజలందరూ కూడా ఒక్కసారి రాష్ట్రం అంతా గుర్తించాలని కోరుకుంటున్నాం. ఈరోజు ప్రతి ఊరు వాడ వైసీపీ వారు ర్యాలీ పెట్టారు. ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చి ప్రతి ఒక్కరికి పోలీసు రక్షణ కల్పించి వారిని వారు ర్యాలీ చేసుకునే విధంగా ముందుకు పంపించారు. అదే ప్రజాస్వామిక వ్యవస్థకు నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఫస్ట్ నేర్చుకోవాల్సింది అదే, తర్వాత ప్రజా సమస్యలు. ముందు ప్రజాస్వామికంగా బతకడం నేర్చుకో, తర్వాత వేరే వాళ్ళకి నీతులు చెప్పు. రెండవది, ఏదో ఛార్జీలకు వేల వేలకు వేల కోట్లు పెంచేశారు, ఈ ఆరు నెలల్లో పదిహేను వేలు దోచేశారు, ప్రజల మీద భారం మోపారు అని సొంత అబద్ధాలు చెబుతున్న వ్యక్తులు ఈరోజు రాజంపేటలో కొందరు మహానుభావులు, ఒక ఆయన ఎమ్మెల్యే, ఒక ఆయన మున్సిపల్ చైర్మన్, ఇంకొక ఆయన ఎంపీ, ఏడున్నారు నాయన మీరంతా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో?
అన్నమయ్య జిల్లా కేంద్రం రాజంపేటకు రాకపోతే పోలీసు వారి దగ్గర లాఠీ దెబ్బలు తిని రాజంపేట రాజంపేట కోసం పరితపిస్తున్నప్పుడు మీరంతా ఏమయ్యారు నాయన రాజంపేటలో? ఒక్కటే అడుగుతున్నా ఈరోజు నేను. ఈరోజు మూడు గంటలు నాలుగు గంటల పాటు ర్యాలీ చేసిన మహావీరులు మీరు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మొట్టమొదటిసారి రోడ్డు మీదకి వచ్చారే. ఈ రోడ్డు మీదకి రావడం గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా రాజంపేటకు అన్యాయం జరిగినప్పుడు మీరు చేశారా? రాజంపేట జిల్లా కేంద్రం రానప్పుడు కానీ అన్నమయ్య డ్యామ్ అన్నమయ్య డ్యామ్ తెగిపోయి నిర్వాసితులకు సరైన రిహాబిలిటేషన్ ప్రోగ్రాం లేక, వారికి పరిహారం రాక, వారి ఇల్లులు కట్టుకోలేక, సరైన సదుపాయాలు లేక విలపిస్తున్నప్పుడు మీరెవరైనా వచ్చి రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేశారా? కనీసం మీరు వాయిస్ పెంచి మాట్లాడారా? లేదు. రాజంపేటకు ఇస్తానన్న మెడికల్ కాలేజీ ఇవ్వనప్పుడైనా మీరెవరైనా రోడ్ల మీదకి వచ్చారా? కనీసం రోడ్ల మీదకి వచ్చి ర్యాలీలు చేస్తూ ధర్నాలు చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పిన నాయకులకు ఎవరికైనా మీరు కనీసం మద్దతు పలికారా? ఆ రోజు రాజంపేట కోసం ఏమాత్రం సహకరించిన మీరు, రాజంపేట మీద ఏమాత్రము ఆప్యాయత లేని మీరు ఈ రోజు తగుదునమ్మా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అపశోభనాలు పడుతూ చెమటలు కార్చుకుంటూ ఆర్ఎంపీ బంగ్లా నుంచి ఆడి అడుకోపోయి ర్యాలీ చేశారంటే మీ దుష్ట పన్నాగాలకు, మీ దుష్ట బుద్ధికి ఇది నిదర్శనం కాదా? కేవలం జగన్మోహన్ రెడ్డి చెంచాగిరి చేయడానికే మీరు పనికొస్తారు. మరీ మాట్లాడుతున్నా, మేమేం భయపడే వాళ్ళం కాదు, భయపడే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. మరీ చెప్తున్నా, మీరు ఎవరైతే ఈ రోజు రాజంపేట ర్యాలీ చేశారో మీరు జగన్ రెడ్డి చెంచాగిరి తప్పితే దేనికి పనికిరారు. కొన్ని కారణాల వల్ల ఇక్కడ వైకాపా పార్టీ గెలిచిండొచ్చు, దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు, కొన్ని ఇబ్బందులు ఎదురైండొచ్చు మాకు. మీరు గెలిచినంత మాత్రాన మీకు నిజంగా ప్రజలు ఓట్లేసినట్టు కాదు. ఒక్కొక్కరికి మూడు వేలు పెంచారు, ఎవడబ్బ సొమ్మది? ఒక్కొక్క ఓటర్కి మూడు వేల రూపాయలు పంచి మీరు గెలిచారు. మొన్న కొత్తన లేస్తే డబ్బులు పెట్టి కొన్నారు ప్రతి నాయకుడిని, ప్రతి ఓటర్ని కొనాలని ట్రై చేశారు. మీ అవినీతి సొమ్ముతో ప్రొద్దున లేస్తే మీరు పది మందికి డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. దాంతోనే మీరు గెలవగలిగారు. కానీ ఇక్కడ మీది నిజమైన విజయం కాదు. అంత మాత్రాన పొంగిపోవద్దు. రాజంపేటలో మేము గెలిచాం కదా అని జబ్బాలు తెచ్చకాకండి. ఏ రోజు రోడ్ల మీదకి ప్రజల కోసం రాని మీరు ఈ రోజు వచ్చారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డికి చెంచాగిరి చేయడమేనని మరొక్కసారి ప్రజలందరికీ విన్నవిస్తున్నాం. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెట్టిన మాట పెంచిన మాట వాస్తవం కాదా? గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఒక్కసారి నేను ప్రజలను సూటిగా ప్రశ్నిస్తున్నాను, పది సార్లు విద్యుత్ ఛార్జీలను జగన్మోహన్ పెంచి ఒకసారి ట్రూప్ ఛార్జ్ పెంచడం అంటారు, ఒకసారి సర్ఛార్జీ పెంచడం అంటారు, ఒకసారి అసలైన విద్యుత్ ఛార్జీ పెంచడం అంటారు, ఏదో ఒక ఛార్జీ బట్ ఛార్జీలు పెంచుతూ ప్రజల మీద భారం వేస్తూ పోయారు. ఒక్కొక్క ఇంటికి మూడు వందల రూపాయలు రావాల్సిన ప్రతి ఇంటికి రెండు వేల రూపాయలు వస్తున్నది వాస్తవం కాదా? అది జగన్మోహన్ గవర్నమెంట్లో జరిగింది కాదా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను జగన్మోహన్ గారిని. ప్రశాంతంగా నాలుగు బల్బులు, రెండు రెండు ఫ్యాన్లు, ఒక ఏసీ ఉన్న ఇంట్లో ఈ రోజు రెండు వేల రూపాయలు మీరు వసూలు చేస్తున్నారంటే అది మీ పాపం కదా? మీకు సరిగా చేతగాక పరిపాలన గాలి వదిలేశారు. ట్రాన్స్ ట్రాన్స్కోను జెన్కోను గాలి వదిలేశారు. నిర్వహణ సరిగా చేయలా, దానివల్ల ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారం. మా దగ్గర లిస్టు ఉంది మొత్తం, మీరు చేసిన ఘనకార్యాలకు సంబంధించిన లిస్ట్ అంతా ఉంది. జెన్కోను ట్రాన్స్కోను సరిగా మీరు నిర్వహణ చేయలేక, సరిగా పడిన బకాయిలు మీరు తీర్చలేక పూర్తిగా గాలి వదిలేస్తే దానివల్ల జరిగిన ఇబ్బంది ముప్పై రెండు వేల కోట్లు. సెకీ సంస్థతో మీరు చేర్చుకున్న ఒప్పందం వల్ల ప్రతి సంవత్సరము మూడు వేల కోట్ల ఎక్స్ట్రా మనం ఆంధ్రప్రదేశ్ కడుతున్నాం. అది వాస్తవం కాదా? అట్లాగే విజయవాడ కానీ కృష్ణపట్నం కానీ విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటులో జాప్యం జరగడం వల్ల ఈరోజు పన్నెండు వేల కోట్ల రూపాయల డబ్బు ఈరోజు నష్టం కలుగుతోంది ఆంధ్ర రాష్ట్రానికి. ఇది విత్ రికార్డు చెప్తున్నాం మేము, ఏం మా మాటలు కాదు ఇది, ప్రభుత్వ పరంగా మాకున్న రికార్డు ఇది. అట్లాగే రకరకాలుగా పోలవరం హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టు జాప్యంలో జరిగిన నష్టం ఐదు వేల కోట్ల రూపాయలు. అట్లాగే గత ఐదు సంవత్సరాలు ఒక్కసారి ఆలోచించాలి మీరందరూ కూడా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎక్కడైనా కరెంట్ కనెక్షన్లు కట్ కావడం చూసారా? ఏ రోజైనా కరెంటు పోయింది మా ఇంట్లో అనేది ఎప్పుడన్నా ఎవరన్నా విన్నారా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా twenty four hours current Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతి ఇంటికి వచ్చింది. కానీ అదే రెండు వేల పంతొమ్మిదికి ఇరవై నాలుగు మధ్యలో కొన్ని నెలల పాటు, ఒక సంవత్సరంలో అయితే కొన్ని నెలల పాటు ప్రతిరోజు విద్యుత్ కరెంట్ కనెక్షన్ కరెంట్ కట్ చేస్తూ వచ్చారు. పవర్ కట్టింగ్స్ ఎన్నో జరిగాయి. రాత్రులు పగుళ్ళు ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. దోమలకు తట్టుకోలేక, వ్యవసాయ కనెక్షన్లకు కరెంట్ లేక చాలా మంది సర్వనాశనం అయిపోయారు. రైతులు కావచ్చు, అట్లాగే వాడకందారులు కావచ్చు, పల్లెల్లో చాలా ఇబ్బందులు పడ్డారు. పట్టణాల్లో చాలా దగ్గరలా ఇండస్ట్రీస్ మూసేశారు.
పవర్ పవర్ కట్స్ వల్ల. అలాంటి ఒక దారుణమైన పరిస్థితులు మీరు చూపించి గత ఐదేళ్లలో అంతకుముందున్న ఐదేళ్లతో పోల్చుకుంటే దారుణాతి దారుణంగా మీరు నిర్వహించి మీరు అప్పు తెచ్చిన ప్రతి రూపాయిని ఏం చేశారు? మీ జోబులో నింపుకున్నారు, లేదంటే ప్రజలకు నవరత్నాల రూపంలో పంచడానికి ట్రై చేశారు. ఎక్కడైనా ట్రాన్స్కోన్ కానీ జెన్కోన్ కానీ ఒక కంపెనీ లాగా నడిపారా? పూర్తిగా గాలికి వదిలేశారు. దానివల్ల ఈరోజు పూర్తిగా జరిగిన నష్టం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. అన్ని రకాల నష్టాలు కలుపుకుంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలన పూర్తిగా జరిగిన నష్టం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. ఒక టేబుల్ లాగా ఈరోజు అందరికీ కూడా చెప్పగలం దీన్ని. విద్యుత్ సంస్థల పేరుతో కేంద్రం నుంచి యాభై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి రకరకాల సంస్థలకు మళ్లించి రకరకాల తప్పుడు కాంట్రాక్టులు సృష్టించి, మీకు ఇంకోటి చెప్తున్నాం, ఇదే కడప జిల్లాలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, ఇదే కడప జిల్లాలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ అధినేత విశ్వేశ్వర రెడ్డితో తొంభై వేల కోట్ల రూపాయలకు కాంట్రాక్ట్ కుదుర్చుకొని అతని దగ్గర పది పర్సెంట్ డబ్బులు అంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు నువ్వు నొక్కేసిన మాట వాస్తవం కదా జగన్ రెడ్డి? సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇదే మీటింగ్ లో. నువ్వు నీ కజిన్, ఆయనకు చాలా పెద్ద చరిత్ర ఉంది మీ కజిన్కి, వైఎస్ అవినాష్ రెడ్డి, నువ్వు మీ కజిన్ పూర్తిగా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ని ఆక్రమించుకుని విశ్వేశ్వరరెడ్డిని మీ ఇంట్లో చెంచాగిరి చేయించి అతని దగ్గర తొంభై వేల కోట్ల రూపాయలకు గాను తొమ్మిది వేల కోట్ల రూపాయలు డబ్బు నొక్కేసిన మాట వాస్తవం కాదా? టెన్ పర్సెంట్ సర్ఛార్జ్ వర్క్ ఇస్తే మీకు టెన్ పర్సెంట్ డబ్బులు ఇవ్వాలి, ఇది వాస్తవం కాదా? ఈ రోజు కూడా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఈ రోజు కూడా ఆ కాంట్రాక్ట్ చేస్తున్న మాట వాస్తవం కాదా? ప్రజలందరికీ తెలుసు నువ్వు చేసిన తప్పులన్నీ. నీ హయాంలో పెరిగిన ఛార్జీలు నువ్వు నీ క్యాబినెట్ ద్వారా నువ్వు ఛార్జీలను పెంచి ఆ ఛార్జీల రూపంలో ఉన్న ఫైల్ని నువ్వు సెబీకి పంపితే వారు గత గత ఈ ఈ రెండు మూడు నెలల ముంద ముందర వారు అప్రూవల్ చేస్తే ఆ అప్రూవల్ను ఇప్పుడు అప్రూవల్ చేయడం వల్ల ఇప్పుడు ఆ విద్యుత్ ఛార్జీలు వినియోగంలోకి వస్తే అదేదో తెలుగుదేశం పార్టీ పెంచింది కాబట్టి తెలుగుదేశం నాయకులు దీనికి సమాధానం చెప్పాలా, తెలుగుదేశం ప్రభుత్వం సమాధానం చెప్పాలని నువ్వు నాటకాలు ఆడుతున్నవే, ఇది న్యాయమా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారి ఆలోచించండి. పెంచిన విద్యుత్ ఛార్జీలు నువ్వు, దాన్ని నువ్వు ఏదైతే కమిషన్ ఈరోజు ఉందో, విద్యుత్ టారిఫ్ కమిషన్ ఏదైతే ఉందో మన రాష్ట్రంలో, ఆ టారిఫ్ కమిషన్ పంపించింది నీ ప్రభుత్వమే. వారు వాటన్నిటినీ పరిశీలించి కాస్త నెమ్మదిగా వాటికి అప్రూవల్ ఇచ్చారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాత కొంతకాలానికి అది ప్రజల్లోకి ఛార్జీల పెంపు రూపంలో వెళ్తుంది. జరుగుతున్నది అదే. ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెరిగాయో అవన్నీ కూడా ఈ మధ్య కాలంలో అప్రూవల్ వచ్చాయి. కానీ అప్రూవల్ ఇచ్చింది ఎవరు? మీ ప్రభుత్వం కదా. నువ్వే విద్యుత్ ఛార్జీలు పెంచి, నువ్వే ప్రజలకు భారం మోపి, ఈరోజు ప్రజల తరపున నువ్వే పోరాడుతున్నావంటే నువ్వు ఎంత పెద్ద సైకోవో ఒక్కసారి ఆలోచించు జగన్ రెడ్డి గారు. నీకన్నా సైకో ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నాడా? ఎవరైతే దొంగతనం చేస్తాడో వాడే, ఎవడైతే దొంగతనం చేస్తాడో వాడే దొంగలు పట్టిస్తానని మా అన్నాడంటే ఏమనాలి అతన్ని? సైకో కాక ఏమంటారు? దొంగతనం చేయించేది నువ్వు, మళ్ళా దొంగలు పట్టిస్తానని చెప్పి ప్రజలకు మళ్ళా మాట ఇచ్చేది నువ్వేనా? ఇలాంటి కల్లిబొలి మాటలు, ఇలాంటి కపట నాటకాలు, ఇలాంటి డ్రామాలు ఇవన్నిటికీ కాలం ఎప్పుడో చెల్లిపోయింది. నీ దురాక్రమ, దుష్ట, అరాచక పరిపాలనను తట్టుకోలేకే ప్రజలు నిన్ను దారుణాదారుణంగా ఓడించి ఇంటికి పంపితే, ఈ రోజు మళ్ళా ఈ డ్రామా ఆర్టిస్టులందరినీ ఊరల్లో తిప్పుతూ ఏమో ప్రజలకు మళ్ళా మేము మేలు చేయడానికి వస్తున్నామని పని కట్టుకుని మళ్ళా రోడ్ల మీదకి వచ్చి ఆ ఐదు ఐదు సంవత్సరాల హయాంలో తిన్న డబ్బంతా జోబుల్లో నింపుకొని ఈ రోజు ఆ డబ్బుతో మళ్ళా మందు పోసి తలా ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఈ రోజు మళ్ళా కూలీలు తిప్పుకుంటూ ర్యాలీలు చేస్తున్నా ఓ తెలుగు ఓ వైసీపీ నాయకులారా, ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి. జగన్మోహన్ చేస్తున్న పరిపాలన, జగన్మోహన్ చేసిన పరిపాలన లేదు జగన్మోహన్ ఈ రోజు అనుసరిస్తున్న విధానాలు కరెక్టా తప్ప అని ఒక్కసారి ఒక్కసారి మిమ్మల్ని మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. నిజంగా మీకు మనస్సాక్షి ఉంటే మీరు వైసీపీ పార్టీలో ఉండే పరిస్థితే ఉండదు. మరీ ముఖ్యంగా రాజంపేటలో వైసీపీ నాయకులను అడుగుతున్నా, ఇంత అన్యాయం జరిగితే రాజంపేటకు ఏ రోజు కనీసం నోరెత్తని మీరు ఈ రోజు పరిగెత్తుకుంటూ రోడ్డు మీదకి వచ్చారంటే అసలు మీకు సిగ్గుందా? మీ ఇళ్ళల్లో కనీసం ఉండే వాళ్ళైనా మిమ్మల్ని హర్షిస్తారా? ప్రజలు పక్కన పెడదాం. ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోమని అందరినీ కోరుకుంటూ, ప్రజలందరూ ఈ వాస్తవాన్ని గమనించమని వేడుకుంటూ ప్రతి ఒక్కరికి సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.